ఫ్రెండ్స్ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel MK talks. అమ్మవారిని చూస్తేనే అర్థమై ఉంటుందండి ఈ వీడియో అయితే ఫ్రైడే లాగనమాట. నేనైతే ప్రతి శుక్రవారం వీలైనంత వరకు ఖచ్చితంగా ఇంట్లో పనంతా ఫినిష్ చేసుకుని గుడికైతే వెళ్తా అండి. సో ఇంకా ఆ రోజు కూడా మార్నింగ్ లేగానే ఇల్లు ఊడవడం, ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవడం, గడపలకి పసుపు కుంకుమ రాసుకోవడం. నాకు ఎప్పుడు గడపలైతే కళకళలాడుతూ ఉండాలి పచ్చగా, అట్లా ఇష్టం. ఇంకా ప్రతి ఫ్రైడే ఇలా పసుపుతో పసుపు గౌరమ్మనైతే చేసి పెట్టుకొని ఆ పసుపు గౌరమ్మకే పూజనైతే చేసుకుంటా అండి. అంటే లక్ష్మీ అష్టోత్తరం అవంతా చదువుకుంటూ కుంకుమ పూజనైతే చేసుకుంటాను. ఇంకా ఏవో నాకు వచ్చిన శ్లోకాలు పాడుకుంటూ పూజనైతే చేసుకుంటా అండి. చూసారు కదా, ఇంట్లో లైట్ ఆపితే హాల్లోనూ పూజా మందిరం అయితే ఇలా కనిపిస్తుంది. అంటే వెంటిలేటర్ ప్రాబ్లం, అంతగా ఎండ గాలి అనేది కొంచెం తక్కువ వస్తుందండి. ఇంకా అపార్ట్మెంట్లు అంటే అంతే కదా. కానీ ప్రతి శుక్రవారం డైలీ ఇల్లు ఊడ్చి మాప్ అయితే పెడతా అండి. చాలామంది శుక్రవారం మాప్ పెట్టకూడదు అది ఇది అంటారు. లేదండి, నాకైతే నీట్గా ఉండడమే లక్ష్మీ కళని నేనైతే అనుకుంటాను. అందుకని చెప్పి ఖచ్చితంగా మాప్ పెట్టుకుంటే ఇల్లంతా నీట్గా ఉంటుంది. ఇంకా హ్యాపీగా ధూపం వేసేసుకుంటాను. నీట్గా ఉంటేనే కదండి మనకు కూడా చూడ్డానికి బాగుంటుంది. అందుకని చెప్పి ఇంక ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవడం, గడపలకి పసుపు కుంకుమ రాసుకోవడం తెలుసు కదండి. ప్రతి శుక్రవారం ఖచ్చితంగా ధూపం వేస్తాను. ఇంక ఈరోజు అయితే చూపించలేదులేండి, ఇంకా ప్రతిసారి మరీ బోరుగా ఉంటుందని చెప్పి ఇంక ఇక్కడైతే కుంకుమ పూజనైతే చేసుకుంటున్నాను. కామాక్షమ్మ దీపాలు అయితే ఒక్కొక్కసారి వెండివి, ఒక్కొక్కసారి ఇత్తడివి. ఆ టయానికి ఏవి అనుకూలంగా ఉంటే అవి అయితే పెడతాండి. ఖచ్చితంగా ఆవు నెయ్యితోనే దీపాలు అయితే పెడతాను. శుక్రవారం అయితే ఖచ్చితంగా ఇంకా తులసమ్మ దగ్గర అంతా ఆవు నెయ్యి దీపాలు అయితేనే పెడతా అండి. ఇంకా అరటి పండ్లు అప్పుడే మా వారు వాకింగ్ నుంచి వస్తూ తీసుకొచ్చారా. ఏదైనా ఫ్రూట్స్ అయినా ఏవైనా సరే నేనైతే కడిగే పెడతాను. ప్రసాదాలు అయితే స్నానం చేశాకే చేస్తానండి. ప్రసాదాలు అయితే కొంచెం లేట్ అయినా సరే ఇంకప్పుడే తీసుకొచ్చారని చెప్పి అరటి పండ్లు అయితే కడిగి నైవేద్యంగా పెట్టాను. ఇంకా ప్రతి ఫ్రైడే ఏదో ఒక ప్రసాదం అయితే చేయనండి, వీలైతేనే చేస్తాను. ఇంకా పూజ అంతా అయిపోయాక అప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా బొరుగులు ఉప్మా అయితే చేసా అండి. ఇంకా శుక్రవారం అయితే పూజ, కడుక్కోవడం, తుడుచుకోవడం ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని చెప్పి సింపుల్గా త్వరగా అయిపోయే టిఫిన్ ఏది ఉంటుందా అని చెప్పి ఆ ముందు రోజే ఆలోచించి ఫాస్ట్గా చేసేస్తాను. ఎందుకంటే 8:20కి అంతా బాబు వెళ్ళిపోవాలి, మా వారైతే 8కే వెళ్ళిపోతారు. సో ఇంకా నేను పూజలు చేసుకుంటూ కూర్చుంటే అరుస్తారు కదండి, అందుకని చెప్పి త్వరగా ఏదవుతుందో పూజ అయిపోగానే ఫస్ట్ పాలు వేడి నీళ్ళు పెట్టేసి ఆ తర్వాత వెంటనే టిఫిన్ చేస్తా అండి. ఇంకా ఈరోజైతే బొరుగులు ఉప్మా చేశాను. ఇంక ఫస్ట్ అయితే బొరుగుల్ని నీట్గా కడిగి ఒక జల్లెల్లో అయితే నీళ్ళన్నీ బాగా పిండేసి ఒక జల్లెడ దాంట్లో వేసి పెట్టేసుకున్నా అండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని, ఎక్కువ ఆయిల్ ఏం అవసరం లేదు, తాలింపుకు సరిపడా అంత ఆయిల్ వేసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వేయలేదండి. వెల్లుల్లిని మాత్రం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అవి కనుక తినేటప్పుడు తగిలాయంటే ఇంకా మా ఇంట్లో తినరు. మా బాబు అయితే అస్సలు తినడండి, అది తీస్తేనే తింటాడు. అందుకని చెప్పి వాళ్ళకి తెలియకుండా ఉండడం కోసం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి, ఇంకా ఆ తర్వాత ఆనియను, పచ్చిమిర్చి కూడా వేసి కొంచెం ఉప్పు, పసుపు వేశాక ఆనియన్ ఫ్రై అయ్యాక ఒక టమోటా అయితే వేస్తా అండి. చాలామంది లెమన్ పిండుతారు, కానీ లెమన్ పిండితే మా ఇంట్లో తినరండి. అందుకని చెప్పి ఒక టమోటా కట్ చేసి వేసి అది కూడా ఫ్రై అయ్యాక మనం ఆల్రెడీ నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న బొరుగుల్ని వేసి బాగా కలుపుకోవడమే. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని కొత్తిమీర, లాస్ట్లో కొంచెం పప్పుల పొడి తెలుసు కదండి, పప్పుల పొడి అయితే వేస్తాను. ఇంకా అంతండి. నేను గుడికి వెళ్ళి దారిలోనే మా షాప్ ఉంటుంది. ఇంకా మా వారికి అయితే టిఫిన్ ఇచ్చేసి నేనైతే ఇంకా మాకు దగ్గరలో ఉన్న అమ్మవారి గుడికి అయితే వెళ్ళి, శుక్రవారం అయితే మోస్ట్లీ నిమ్మకాయ దీపాలే పెడతాను. ఇంకా దీపాలు పెట్టి అమ్మవారిని దర్శనం చేసుకుని వచ్చాక గోధుమ పిండి అయితే అయిపోయిందండి. ఈ మధ్య అంతా అసలు పట్టిద్దా అంటే మబ్బుగా ఉంటుంది. బాగా ఎండున్నప్పుడే ఇవైతే కడిగి ఆరబెట్టాలి, ఎందుకంటే డాబా పైకి వెళ్ళాలి. ఇంకా వర్షం మబ్బు పట్టిన ప్రతిసారి పైకి ఎక్కి కిందకి దిగా కాళ్ళు నొప్పులు వస్తున్నాయని ఈరోజైతే ఎండ ఎక్కువగా ఉందని చెప్పి ఇంకా ఈరోజు గోధుమలు నేను నా ఇంట్లో మల్టీగ్రెయిన్ ఆటాను ఎలా ప్రిపేర్ చేసుకుంటనేది ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే గోధుమలు, దాంట్లో కొంచెం జొన్నలు, మొక్కజొన్నలు కూడా ఉంటేను అవి కూడా వేసా అండి. బార్లీ గింజలు వేద్దామా వద్దని ఆలోచిస్తూ వేసాను. అంటే ఇంతకుముందు వేస్తేను అవి సరిగా ఎండకో ఏమో అండి, పిండిలో అవి నలగకుండా మిల్లు పట్టించినప్పుడు అట్లాగే వచ్చేసాయి. అందుకని చెప్పి ఈసారి అయితే ఆలోచిస్తూ ఉన్నా. జొన్నలు అయితే ఖచ్చితంగా వేస్తా అండి. అంటే గోధుమల్లో కలిసిపోయే కలర్సే చూసుకోవాలండి. మళ్ళీ మనం రాగులు అట్లా వేసామంటే ఇంకా మా వారు తినరనమాట. అందుకని చెప్పి సోయాబీన్స్, బార్లీ, జొన్నలు, ఇంకొకటి ఏవో చిక్కుడు గింజల్లాగా ఉంటాయండి, వాటిని ఏమంటారో నేను మర్చిపోయాను, అవి కూడా వేశాను. ఇంకన్నీ బాగా కడిగేసి ఇదిగోండి డాబా పైన అయితే ఆ రోజు ఎండ ఎక్కువగా ఉందని చెప్పి ఇలా ఒక క్లాత్ని అయితే పరిచి డాబా పైన అయితే ఆరబెట్టేసి వచ్చాను. మాకైతే పావురాలు ఎక్కువ అండి, అందుకని చెప్పి ఏది పెట్టుకోవాలన్నా కూడా భయం. సో చూసారు కదా ఈరోజు ఎండ అయితే ఎక్కువగా ఉంది. ఇప్పుడైతే బట్టలు ఆరేయడానికి వచ్చి మళ్ళీ ఒకసారి అటు ఇటు తిప్పుతూ ఉన్నా అండి, త్వరగా ఆరిపోతాయని చెప్పి. ఇంకా ఈవినింగ్ అయితే వెళ్ళి పిండి పట్టించుకొచ్చాను. ఇంక ఇంట్లోకి వచ్చాక వంట అంతా అయిపోయాక పాలు కొంచెం ఉంటే వేరే బౌల్లో తీసి పెట్టా అండి. అవి నేను ఎక్కడో ఆలోచిస్తూ ఉన్నాను, చేతిలో ఉన్న గిన్నె జారిపోయి కిచెన్ మొత్తం పడిపోయినాయి. ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదండి. అందుకే పెద్దోళ్ళు అంటారు, ఏ పని చేసినా సరే చేసే పని మీద ధ్యాస ఉండాలి. మనం ఇక్కడ పని చేస్తూ ఎక్కడో ఆలోచిస్తూ ఉన్నామంటే ఇదిగోండి ఇలాగే జరుగుతుంది. ఇంకా కిచెన్ అంతా అయితే ఇలా నీట్గా క్లీన్ చేసుకున్నాను. సో చూసారు కదా, ఈవినింగ్ వెళ్ళి గోధుమ పిండి అయితే పట్టించుకొచ్చా అండి. చాలా మెత్తగా పట్టారు, జల్లెడ పడదామని చెప్పి చూసా, కానీ అవసరం లేదు, పిండి అయితే మెత్తగానే ఉంది. ఏ పిండినైనా సరే, అది కారమైనా ఏదైనా సరే పట్టించిన వెంటనే వేడిగా ఉంటుంది కదండి, వెంటనే మనం ఆ డబ్బాలో వేసి మూత పెట్టకూడదు. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ వేడికి బూజు పట్టినట్టు అయిపోతుంది. అందుకని చెప్పి నేనైతే ఇలా మూత తీసి ఉంచి ఆ వేడంతా తగ్గిపోయే వరకు అయితే ఆరనిచ్చా అండి పిండిని. ఆ తర్వాత ఒక స్టీల్ డబ్బాలోకి అయితే ఎత్తి పెట్టాను అనమాట. ఒక పట్టపరిచి దాని మీద ఒక హాఫ్ అన్ అవర్ ఆరనిచ్చామంటే ఆ వేడంతా తగ్గిపోతుంది. ఇంకా నేను చపాతీ పిండి కలిపేటప్పుడు కూడా చాలామంది ఆయిల్ వేసి కలుపుతారు కదండి, నేను అట్లంతా ఏం చేయనండి. కొంచెం సాల్ట్, ఆ సాల్ట్ కూడా అసలు ఎక్కువ వేయనండి, చాలా తక్కువ వేస్తాను. సో కొంచెం పాలు కానీ పెరుగు కానీ వేసి వాటర్ వేసుకుంటూ పిండిని అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందే కలిపి పెట్టేసి ఉంచుతా అండి. చపాతీలు ఎలా వచ్చాయనేది మరో వీడియోలో అయితే చూపిస్తాను. అంతవరకు ఉంటానండి, బాయ్.